హలో ఫ్రెండ్స్, ఈరోజు guggillu thalimpu ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా కందులు, బొబ్బర్లు ఈ రెండు సమాన క్వాంటిటీలో తీసుకొని ఉడికించి పెట్టుకున్నానండి. నేను వీటిని కట్టు చేసుకోవడం కోసమని ఉడికించుకున్నాను. కట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ guggillu thalimpu పెడుతున్నాను. ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. గుగ్గులు ఉడికించేటప్పుడే ఉప్పు వేసి ఉడికిస్తాము కాబట్టి లైట్గా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న guggillu వేసి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయకండి. 1 or 2 minutes దాకా వేయించుకోండి. ఆ తాలింపు ఫ్లేవర్ కూడా ఈ గుగ్గిళ్ళకు మంచిగా పట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి ఇంకొంచెం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే. ఇక చూసారు కదా, చాలా సింపుల్గా guggillu thalimpu పెట్టుకున్నాము. ఒకప్పుడు స్నాక్స్ అంటే మాకైతే మా నానమ్మ ఇవే చేసి పెట్టేదనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాకు ఈ guggillu కానివ్వండి, లేదంటే గూడాలు అంటారు కదా, వేయించి చేస్తారు వాటిని, అవి కూడా చేసి పెట్టేదనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకెప్పుడైనా ఆ వీడియో చేసి పెడతాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.